ఒక దగ్గర ఏం చేశాము, విశ్వనాథ సత్యనారాయణ ఏం రొమాంటిక్ పాటలు రాశాడు, అక్కడి నుంచి ఆరుద్రాను శ్రీశ్రీ మేమ మేనమామలు వాళ్ళు ఏ పాటలు రాశారు. అక్కడి నుంచి గుండెలు తీసిన మొనగాడు ఎవరు, గుమ్మడి, గుండె జబ్బుతో చచ్చిపోయే క్యారెక్టర్స్ కాదు, తడిగుడ్డలతో గొంతులుకోసే విలన్ క్యారెక్టర్ కూడా చేశాడు గుమ్మడి.
హ్మ్. <laughs> అవును.
ఎస్వి రంగారావు ఏమిటి, ఫలానా నిర్మాణ సంస్థ ఏమిటి, ఫలానా హీరోయిన్స్ ఏమిటి, మూడుసార్లు ఊర్వశి అవార్డు తీసుకున్న శారద అంటూ వీళ్ళ గురించి చెప్తాం, వాళ్ళ గురించి చెప్తాం, వాళ్ళ గురించి చెప్తాం.
ఆ! ఆ! హ్మ్.
అందుకని విషయ సూచన అంటూ ఉండకుండా ఇప్పుడు తెలుగు సినిమాల్లో హాస్య తరంగాలు, హాస్యంలో ఎవరెవరు ఉన్నారు, ఎక్స్పర్ట్స్ ఉన్నారు, పౌరాణిక చిత్రాలు ఏమిటి, బాలల సినిమాలు ఏమేమి వచ్చాయి, జానపద చిత్రాలు ఏమేమి వచ్చాయి అంటూ ఒక ప్రకటనలో ఒకటి రాసుకున్నాం.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
దీనికి ఆర్డర్ అంటూ లేదు. అయితే పౌరాణిక చిత్రాలు అంటే దాని గురించి ఏడెనిమిది పేజీలు, జానపద చిత్రాలు ఏడెనిమిది పేజీలు, నవలా చిత్రాలు ఏడెనిమిది పేజీలు, బాలల చిత్రం, ఇలాగా ఒకదాని నుంచి వెళ్ళిపోయింది.
హ్మ్.
మేము విషయ సూచన అంటూ పెట్టలేదు.
వెళ్ళిపోయారు. ఆ!
అంటూ దీనిలో ఇంకో ఫీట్ ఏం చేశానంటే, ఈ పేజీలో యువ యువతల వైపు ఉండే మ్యాటర్ వేరు.
ఆ! ఆ!
యువతల వైపు ఏమిటి, దసరా పాటలు ఏమిటి, సంక్రాంతి పాటలు ఏమిటి, ఇటువైపు పాటలు, ఇటువైపు గుమ్మడి గురించి, ఎస్వి రంగారావు గురించి, ఆదుర్తి సుబ్బారావు గురించి, ఇలాగా
హుహు. హ్మ్. ఇక్కడ మీరు కోతికొమ్మచ్చి ఆడారు.
ఇక్కడ ఇక్కడి నుంచి అక్కడ <laughs> మీరు బాగా జస్టిఫై చేశారు. Good good.
ఆ! ఇందులోనే మీరు దుష్ట దుర్మార్గులు అని కూడా ఏదో ప్రస్తుతించారు అందులో, అందులో ప్రస్తావన.
అంటే దుష్ట దుర్మార్గులు అంటే దుష్టుడు ప్లస్ దుర్మార్గుడు, దుష్టుడు అంటే దుర్మార్గుడు, దుర్మార్గుడు అంటే దుష్టుడు.
హ్మ్. <laughs>
సూపర్లేటివ్ డిగ్రీ ఎవరెవరు పెట్టాము ఇప్పుడు ఎస్వి రంగారావు లాంటి వాళ్ళు, గుమ్మడి లాంటి వాళ్ళు, ఇప్పుడు రావు గోపాలరావు, నాగభూషణం, ఇటువంటి వాళ్ళు ఉన్నారంటే వాళ్ళు ఆల్ సైడర్స్.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి, నేను క్యారెక్టర్ ఆర్టిస్ట్ అనే పుస్తకం రాశానండి. వీళ్ళంతా క్యారెక్టర్ ఆర్టిస్టులు.
అవును.
హీరోల మీద ఉన్నాయి పుస్తకాలు, హీరోయిన్ల మీద ఉన్నాయి, డైరెక్టర్ మీద ఉన్నాయి.
హ్మ్.
క్యారెక్టర్స్ మీద ఎవడో రాయలేదు, నేనే రాశాను.
హ్మ్.
అరవై మంది క్యారెక్టర్ ఆర్టిస్టుని తీసుకుని వాళ్ళల్లో ఎవరెవరు ఏమేం చేశారు అని.
అవుట్ ఆఫ్ the way, మీరు ఇప్పుడు అన్ని ఎవరి మీద రాసారో చెప్పారు కదా, జూనియర్ ఆర్టిస్టుల జీవన స్థితిగతుల మీద మీరు రాయలేదు అనే ఒక వాదన ఉంది, ఒక మాట ఉంది, ఎందుకని రాయలేకపోయారు?
అంటే ఇక్కడ కూడా ఈ క్యారెక్టర్ ఆర్టిస్టులో కూడా కొందరు జూనియర్ ఆర్టిస్ట్ అయిపోయారు.
హ్మ్. హ్మ్.
వల్లం నరసింహారావు అని చెప్పేసి మాగోపి సినిమాలో హీరో చేశాడు, రోజుల మేర సైడ్ హీరో చేశాడు.
హ్మ్.
అటువంటి ఆయన క్యారెక్టర్ ఆర్టిస్ట్ కూడా దాటి ఎక్స్ట్రాగా తలబాగా చుట్టుకుని ఇలా తలకాయ కనిపించే వేషం కూడా చేశాడు.
హ్మ్.
కొన్ని వంద వందల మంది, వేల మంది ఉన్నారు.
హ్మ్.
వాళ్ళలో కూడా చిడతల అప్పారావు అని కమేడియన్స్ వీళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఎందరిని ఫోకస్ చేస్తాం. అందుకే అన్ఎండింగ్, ఈ చరిత్ర అనేది అన్ఎండింగ్ అండి, అలా సాగుతుంటుంది.
ఓహో!